కొంతమందికి పరగడుపున వికారంగా ఉంటుంది పైత్యం వల్ల కొంతమందికి బస్సు ప్రయాణాల్లో వికారం వచ్చేస్తుంది కొంతమంది గర్భవతిలకు మొదటి నెలల్లో వికారం ఎక్కువగా ఉంటుంది వికారం తగ్గించడానికి సొంఠి పొడుము న్యాచురల్ మెడిసిన్ లాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది అల్లాన్ని ఎండపెడితే సొంటి అంటారు ఈ అల్లములో జింజరాలనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది ఇండియా మొత్తంలో కంటే మేఘాలయలో పండిన అల్లంలోనే ఈ జింజరాలనే కెమికల్ కాంపౌండ్ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రెండు మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది అలాంటి అల్లాన్ని ఎండబెట్టిన సొంటి మేఘాలయ నుంచి తెచ్చింది అయితే చాలా బాగా ఎక్కువ ఈ వికారానికి అద్భుతంగా పనికొస్తుంది ఇక్కడ కూడా పనికొస్తుంది కానీ తక్కువ టైంలో రిజల్ట్ అది ఇస్తుంది దొరికితే వాడుకోవచ్చు ఈ మధ్య అట్లాంటి దొరుకుతున్నది కాబట్టి మీ కింద అందిస్తున్న నెంబర్ల ద్వారా లేకపోతే ఆన్లైన్లో మీరు తెప్పించుకోవచ్చు అట్లాగే ఇలాంటి సొంటి పొడమండి మీరు ఎలా వాడుకోవచ్చు అంటే ఒక చిటికడంత చేతిలో వేసేసి ఒక అర టీ స్పూన్ తేనె కలిపేసి నాకండి ఉదయం పూట ఎప్పుడు వికారాలుగా ఉన్నా వాంతులుగా అనిపిస్తున్నా ఇట్లా సొంటిపొడిని తేనె కలిపి నాకితే మీకు ఆ వికారాన్ని పైచ్యాన్ని పోగొట్టడానికి చాలా బాగా ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది మెల్లగా ఐదు ఆరు నిమిషాలు పది నిమిషాలు చప్పరిస్తూ కొద్ది కొద్దిగా నాకాలి అప్పుడు మంచి ఫలితం కనపడుతుంది అనమాట